హాయ్ అండి, ఈరోజు గోంగూర పప్పు ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా 2 గ్లాసుల కందిపప్పుని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న కందిపప్పులో కొంచెం చిటికెడు పసుపు వేసి ఇది ఉడకనివ్వాలండి. మంచిగా ఉడికిన తర్వాత దీన్ని ఇలా ఎనుపుకొని పక్కన పెట్టాలండి. పక్కన పెట్టేసిన తర్వాత ముందుగా ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో కొంచెం నూనె, ఒక 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మగ్గనివ్వాలండి. ఆ తర్వాత కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని ఇది పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి బాగా మగ్గనివ్వాలండి. దీంట్లోనే చిటికెడు పసుపు వేసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గోంగూరని ఈ నూనెలో వేసుకోవాలండి. ఇది నీట్గా కడుక్కోవాలి, లేదంటే ఇసుక ఇసుక తగులుతుందండి. ఆ తర్వాత మూతతో కవర్ చేయాలండి. ఈ ఆవిరికి ఉడికిపోతుంది ఈ గోంగూర అనేది. ఉడికిపోయిన మిశ్రమాన్ని తీసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలండి. నీట్గా కలుపుకున్న కొంచెంసేపు ఆగిన తర్వాత నీట్గా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం రుచికి సరిపడా వేసుకోండి. మీకు కారం తినాలనుకుంటే కారం వేసుకోండి. అండ్ నేను దీంట్లో చింతపండు పులుసు వేయలేదండి, ఎందుకంటే నేను తీసుకున్న గోంగూర చాలా పుల్లగా ఉందండి. అందుకని నేనైతే చింతపండు పులుసు వేయలేదు. పుల్లగా లేని గోంగూర ఉన్న వాళ్ళకి కొంచెం చింతపండు పులుసు వేయచ్చండి. ఇలా మూతతో కవర్ చేసిన తర్వాత నూనె పైకి వచ్చింది కదండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న పప్పును తీసి దీంట్లో వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని మొత్తం నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోయాలండి. ఆ వాటర్ పోసి ఇంకా మిశ్రమాన్ని నీట్గా కలుపుకుంటే అంతే అండి, వేడివేడిగా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.